గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ సంవత్సర కాలంలో తను చెప్పింది ఏంటి, ఎలక్షన్స్ ముందు ఈ సంవత్సర కాలము తను చేసింది ఏంటి అనేది మనం గమనించాలని కోరుతున్నాం. ఇప్పుడు మీరు గతంలో గమనిస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో పేరు పేరు ప్రతి ఊర్లో పోయినప్పుడు తను ఇచ్చిన ప్రతి మాటను వేదంగా భావించి తన అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి ఆ హామీలు ఎట్లా అమలు పరచాలా అని పనిచేసిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అదే పద్ధతిలో ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు తను తిరిగి తను మరియు తను ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి ఇద్దరు బాండ్ల రూపంలో అందరికీ హామీలు ఇచ్చి సంవత్సర కాలంలో వారు చెప్పిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అనేది మనందరము ముందు తెలుసుకోవాలి. ఈ అందులో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పేరు ఇంగ్లీష్ లో రీకాలింగ్ చంద్రబాబు ఎలక్షన్ మేనిఫెస్టో అంటారు. దాన్ని తెలుగులోకి తర్జుమా చేస్తే చంద్రబాబు గారి ఎన్నికల ప్రణాళికను గుర్తుకు తెచ్చుకుంటారు. తను ఎన్ని హామీలు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఏది అమలు కాదు. ఇటీవల కాలంలో మీరు చూస్తుంటారు, తను ఎక్కడో ప్రెస్ లో మాట్లాడుతూ అన్ని అయిపోయినాయి, ఎవరన్నా సూపర్ సిక్స్ అని అంటే నాలుగు మందం అనే టైంలో మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము ముందు మనం అవగాహన చేసుకోవాలా. మనం అవగాహన చేసుకున్న తర్వాత ఇవాళ మీకు అది చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముప్పై నిమిషాల నిడివి వీడియో క్లిప్పింగ్ కూడా ఉంటుంది. తర్వాత ఇది ఈ కార్యక్రమంలో నిన్న జిల్లా జిల్లా లెవెల్లో లాంచ్ చేశాము. ఈ రోజు మొట్టమొదటి మీటింగ్ రాష్ట్రంలో ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేశారు, కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్. దీని తర్వాత మూడవ దశ మండలాల్లో జరుగుతుంది, నాలుగో దశ గ్రామ గ్రామంలో జరుగుతుంది. ముఖ్యంగా మనము ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయము గ్రామ గ్రామంలో, ఎందుకంటే మనకంటే ఒక స్థాయిలో తిరుగుతూ ఉంటాము, మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోగలం. ముఖ్యంగా మనం తెలుసుకున్న తర్వాత గ్రామం కానీ మన మున్సిపల్ వార్డులో కానీ ప్రతి ఇంటికి మీకు చంద్రబాబు గారు ఏం హామీలు ఇచ్చారో, గత సంవత్సర కాలంలో మీకు ఏం హామీలు అమలు చేశారు అనేది ఒక ఈ దీంట్లోనే ఒక ఫార్మాట్ ఉంది. ఆ ఫార్మాట్ లో మనం క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాభై ఏళ్ళు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, యాభై ఏళ్ళు మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఆడబిడ్డ నిధి అన్నారు, నిరుద్యోగ వృద్ధి అన్నారు, ఇలా రకరకాల కార్యక్రమాలు ఆ ఫార్మాట్ లో ఉంటాయి. దీన్ని పూర్తిగా మనం అర్థం చేసుకొని ప్రజలకు తెలియజేసి మనకు భవిష్యత్ కాలంలో మనకు ఏ నాయకుడు అవసరము అనే ఒక పద్ధతిలో మనం ముందుకు తీసుకోపోవాలన్నమాట. ఇప్పుడు గత పది సంవత్సరాలు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు, ఐదేళ్లు మనం అపోజిషన్ లో ఉన్నాము, ఐదేళ్లు అధికారంలో ఉన్నాము.
చాలా కార్యక్రమాలు చేసాం ప్రజలకు, గ్రామ ఊర్లకు అంతా. అయినా అబద్ధపు హామీలు నమ్మి ఏదో ప్రత్యేక కారణాల వల్ల ఈ రోజు మనం ఈ స్థానంలో ఉన్నాం. కానీ ప్రజల్లో అభిమానం మాత్రము జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇక్కడ స్థానికంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి మీద కానీ ఏ మాత్రము తగ్గలేదు. ముఖ్యంగా మనందరం అర్థం చేసుకోవాల్సింది, ఈ కార్యక్రమాన్ని ప్రతి ప్రతి ఊర్లో ప్రతి మూలకు తీసుకుపోయి అందరికీ తెలియజేసి, మనము రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఓడిపోయాం. తర్వాత మనం ఎలా పనిచేసామనేది ఒకసారి మనందరం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకొని మనం ఆత్మ విమర్శ చేసుకొని ఎందుకు ఓడిపోయినాము అనేది కూడా మనం తెలుసుకొని ఈ నాలుగు సంవత్సరాలు మనం ఏ పద్ధతిలో పనిచేయాలా, తిరిగి వారిని శాసనసభ్యులు ఎట్లా చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా అనే పద్ధతిలో మనం పనిచేయాలి. కాబట్టి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్తున్నాను, మనందరము సంఘటితమై ఆత్మ పరిశీలన చేసుకొని ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమము మనము ముందుండి కార్య కార్యకర్తలకు తెలియజేసి, ప్రజలకు తెలియజేసి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నాయకుడు, ఇప్పుడు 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 పరిపాలించే ముఖ్యమంత్రి గారు ఎటువంటి నాయకుడు అనేది ప్రజలకు తెలియజేస్తే రేపు భవిష్యత్తులో ప్రజలే తెలుసుకొని పోయినసారి నూట యాభై ఒకటి కాదు, సార్ చెప్పినట్టు why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచే పద్ధతిలో మనందరము పనిచేయాలా. ప్రతి ఒక్క పనిలో మేమందరము అన్నకు చేదోడు వాదోడుగా ఉంటాము. మా అవసరం ఏదున్నా కానీ అన్న పిలిస్తే ఎప్పుడైనా వచ్చేదానికి మేము సంసిద్ధతగా ఉన్నాము. ఈ అవకాశం కల్పించిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఈ అవకాశం ఈ కడప పార్లమెంటు, ముఖ్యంగా వారి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉండే పార్లమెంట్ సెగ్మెంట్ నన్ను పరిశీలకులుగా నియమించినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మీరందరూ చూసారు, జగనన్న ఎంత స్పష్టంగా మనం ప్రజల్లోకి ఏం తీసుకెళ్లాలనేది కూడా చాలా స్పష్టంగా అందరికీ చెప్పారు. ఇప్పుడు మన బాధ్యత అంతా మనము ప్రజలకు నిజం చెప్పడమే మన బాధ్యత. మా మొన్ననే మీటింగ్లో అన్నారు, ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్ కూడా ఒక గన్ను, ఒక ఆయుధం అనేది మీ అందరి చేతిలో ఉంది, ఒక గన్ను ఉంది. సో ప్రజలందరికీ తెలియపరచాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అలాగే అందరూ చెప్పినట్లు గ్రామ గ్రామానికి తిరుగుదాము, ప్రజలందరికీ యథార్థం అనేది తెలియజేసుకుందాము. ఈ బాధ్యతను పెట్టినందుకు మనం మన జగనన్నకు మనం ఖచ్చితంగా ఇది నెరవేర్చాలి. మళ్ళీ మనము జగనన్నను ముఖ్యమంత్రిగా నెరవేర్చాల్సిన బాధ్యత అంతా మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇవన్నీ అమలు చేయలేని హామీలు, అవి ఎవరు చేయలేరని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరందరూ కూడా అవన్నీ నిజాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా మన జగనన్న ప్రతి ఇంటికి రేషన్ సరుకులు ఇంటింటికి పంచితే వీళ్ళు మద్యం పంచుతున్నారు. అసలు ఆడపిల్లలు చూస్తే ఈ కాలంలో చాలా చాలా బాధగా ఉంటుంది. ఆ విచక్షణ లేకుండా ఆ మద్యం తాగి ఎక్కడ పడితే అక్కడ పడి తాగుతున్నారు, రోడ్లలో పడుతున్నారు. చిన్న పిల్లలను కూడా చూడకుండా ఎలా అంత అరాచకంగా చేస్తున్నారు. రాష్ట్రం అంతా కూడా ఇది ఒక బీహార్ లాగా తయారు చేస్తున్నారు. మనకు హోంమంత్రి గారు ఒక మహిళ అయినా కూడా ఎక్కడ లాభం, తను ఎక్కడ కఠినమైన చర్యలు అనేవి తీసుకోవట్లేదు. ఇవన్నీ కూడా మనం జగనన్న చెప్పిన ఈ చర్యలు అన్ని కూడా తీసుకోవాలి. మన రాష్ట్రాన్ని మళ్ళీ మనం సస్యశ్యామలం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
కడప జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి అన్న గారికి, మన జిల్లా అబ్జర్వర్ అజయ్ రెడ్డి అన్న గారికి, పాతకోట బంగారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనము చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేసుకుంటూ అని ఎందుకు చెప్తున్నామంటే, మామూలుగా ఎవరన్నా ఏదన్నా గుర్తు తెచ్చుకోవాలంటే దాంట్లో కొన్ని తీపి గుర్తులు ఉండాలి, కొన్ని మెమరీస్ ఉండాలి. ఏదన్నా మనం అనుకుంటే కనుక కొన్ని మంచి మెమరీస్ మన జీవితంలో జరిగిన అన్ని ఆలోచన చేసుకుంటా కొద్దిగా ఆనందం పొందుతుంటాం. కానీ మనకు రాజకీయంగా ఈ చంద్రబాబు మేనిఫెస్టో అనేది ఎట్లుంటారంటే, నయవంచనతో ఈ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి మనల్ని అన్ని విధాలుగా మనల్ని ఓడించి రాక్షస ఆనందం పొందుతా మన కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ మరియు అవసరమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మన యోగాంధ్ర అని చెప్పి ఒక పథకం పెట్టాడు. మన అనవసరంగా చనిపోయిన వాళ్ళకి ఇస్తున్నారు, పార్టిసిపేట్ చేయని వాళ్ళకి ఇస్తున్నారు మూడు వందల కోట్లు. అట్లా ఎన్నో అవసరం లేని ప్రోగ్రాంలు. మళ్ళా అమరావతికి మళ్ళా శంకుస్థాపన అని చెప్పి నరేంద్ర మోడీ గారు వచ్చి మళ్ళా పిలిపించి ఏడు వందల కోట్లు ఖర్చు చేసినాడు. అట్లా ప్రజలకు అవసరమైనది కాదు, తన పబ్లిసిటీ కోసం ఎంతో లెక్కను ఖర్చు చేస్తా పేద ప్రజల ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలిపెట్టినాడు. ఇప్పుడు మనం కొత్తగా పెళ్ళిన తర్వాత పూజారి బయటికి వచ్చినాక అరుంధతి నక్షత్రం చూపిస్తాడు, అది కనపడదు, కానీ కనపడదని మనం చెప్పాలి. ఆ విధంగా ఇప్పుడు చంద్రబాబు కూడా ప్రజలకు ఏమి ఇయ్యడు, హామీలు ఏమి ఇయ్యడు, ఇయ్యకోకుండా కూడా ఇచ్చినా అని చెప్పి నమ్మించడానికి తయారైనాడు. మనకు చాలా మందికి తెలుసు, మన ఈ మధ్య కాలంలోనే ఒకటి ప్రెస్ మీట్ పెట్టి అబ్బా కొడుకులు ఇద్దరు పక్కన పక్కన కూర్చొని బ్రహ్మాండంగా అబద్ధాలు చెప్తున్నాను. ఇంకా ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేసినాం, మీరు ఎవరైనా మాట్లాడితే నాలుగు మందం నాలుగు కోస్తా అనే విధంగా అందరినీ హెచ్చరిస్తున్నారు. వైసీపీ వాళ్ళు అడిగేదానికి అవకాశమే లేదు, మనం అడిగేదానికి వాళ్ళ హక్కే లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. మనము ఇప్పుడు మనం మెయిన్ కారణం, మనం ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆయన మేనిఫెస్టోని. ఆయన మేనిఫెస్టోలో ఉండేది లేది అంతా చెప్పి లాస్ట్కు మన పథకాలు ఏదైతే నిజంగా ఇవి చేయగలం, ఇవి చేయలేమని మన జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే తలెత్తుకొని ప్రజలకు చెప్పినాడో ఉండేది ఉన్నట్టు నిజాలే చెప్పినాడు. ఇది చేయగలం, ఇది చేయలేమని చెప్పి చంద్రబాబు అంటే నోటికి వచ్చి అన్నీ చెప్పినాడు. అప్పట్లో రెండు వేల పద్నాలుగులో ఇట్లా అధికారంలోకి వచ్చినాడు, ఇట్లే ఇయ్యే అబద్ధాలు చెప్తానే అప్పటికి ఏం చేసింది లేదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అయ్యే అబద్ధాలు చెప్పినాడు. కాబట్టి మనం ప్రజలకు ప్రతి ఒక్కరికి ఒక అవగాహన బాగా కల్పించాలి. పీ ఫోర్ అనేది బాగా అవగాహన చేసుకోవాలా. పీ ఫోర్ అంటే అది ఏమీ లేదు, అంత మొత్తం పబ్లిక్ గా అందరూ మోసం చేస్తాను.
మనందరం మన పార్టీ ఓడిపోయిన తర్వాత నియోజకవర్గ స్థాయి కార్యకర్తలందరము ఒక పెద్ద మీటింగ్ చేసుకోవడం ఇది మొదటిసారి. అంటే సంవత్సరం దాటిపోయింది. ఈ ప్రభుత్వం అతి పెద్ద మోసాలతో ఈ ప్రభుత్వం ఏర్పడింది. మనం అతి నిజాయితీతనంతో మనం ప్రతిపక్షంలోకి పోయినాం. ఈ విషయం కోసమే మనం ఇంకా ప్రజల పక్షాన నిలబడి మనం ఇంతకంటే చేసేది ఏం లేదు. మన పాత్ర ప్రతిపక్ష పాత్ర. ఈ ప్రభుత్వం చేసిన మోసాలను, వైఫల్యాలను ఎండగడుతూ మనం మన పాత్ర పోషిస్తూ ప్రజల్లో ఆయన చెప్పిన అబద్ధాలను మరీ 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 గుర్తు చేయడమే మన బాధ్యత. ఇది మనకు బహుశా కొత్త కాదు. రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఆనాడు కాంగ్రెస్ పార్టీ చాలా గట్టి ధైర్యస్తులు మీకు అందరికీ తెలుసు. అదే మాదిరి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా మన శాసన మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న కానీ, ఆయన బామర్ది బంగారెడ్డి అన్న కానీ మన నియోజకవర్గంలో కార్యకర్తల పట్ల, ప్రజల పట్ల ఎంత గట్టిగా నిలబడి న్యాయం ధర్మం కోసం మాట్లాడతారో మనందరికీ తెలుసు. అక్కడ అతి మోసంతో ప్రభుత్వం, అతి నిజాయితీతో మనం ఓడిపోవడం. బహుశా మన పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఎక్కువ కాలం మనం ప్రతిపక్షంలోనే ఉండినాం. మన కేవలం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రెండు సంవత్సరాలు కరోనాతో.
ఈ కార్యక్రమము చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెచ్చుకో. ఇంత త్వరగా గుర్తు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని మనం ఎప్పుడు అనుకోలే. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ ఎటువంటి అంటే మీకు బాగా గుర్తుంటుంది. బిడ్డలతో రెడీ ఉంటాడు. గ్రామ గ్రామానికి ఒక గన్ చేసుకొని పోయి ఆ గ్రామంలో అందరినీ గుర్తుపెట్టుకొని, పిల్లలు పెద్దలు గుర్తుపెట్టుకొని అన్నీ చెప్తాడు. మిద్దె మీద మిద్దె కట్టి, అది కట్టి, ఇది కట్టి అంటే మన భూగర్భంలోకే తీసుకుపోతాడంటే లాస్ట్ అది చెప్పేటేమో నిజమేమో అనిపించేట్టుగా చేస్తాడు. అన్నీ అయిపోయినాక తుస్సని వెళ్ళిపోతాడు.
అంటే చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్ టైంలో ఎన్ని చెప్పినాడో అన్ని చెప్పినాడు హామీలు. మనం ఎంతసేపు ఉన్నా కూడా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటున్నాం. సూపర్ సిక్స్ కన్నా ఎక్కువ నూట నలభై మూడు హామీలు ఇచ్చినాడు. ఈ నూట నలభై మూడు హామీల్లో ఒక రెండు చేసేది. అరే ఇది మొత్తం మోసపూరితనము, మనకన్నా ఎక్కువ వాళ్ళు బాగా కనుక్కున్నారు. ఎవరిని అడిగినా కూడా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది మీదే పోనా, వచ్చేది జగన్మోహన్ రెడ్డి పోనా అంటే ఒక మన ప్రొద్దుటూరు తాలూకాలోనే కాదు, స్టేట్ వైడ్ కాకుండా పక్కన తెలంగాణ ఎక్కడ చూసినా కూడా నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. అంటే బాగా ప్రజలు మోసం చేశాడనేది ప్రతి ఒక్కరి కాదు, అందరికీ తెలిసిపోయింది. కాబట్టి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ ఇక్కడ మనం మోసపోకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్ని ఫెయిల్యూర్ అయినాళ్ళే, ఇంకా మనం ఏముంది, మన ఊరికి అంతా అట్లా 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 చేస్తే సరిపోతుంది కదా అనేది కాదు. మనం కంపల్సరీ ఏదైతే వాళ్ళు మోసపోతే వాగ్దానాలు చేసినాడో అవన్నీ కూడా వాళ్ళకు పదే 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 ఈ నాలుగు సంవత్సరాలు మనము వాళ్ళకు గుర్తు చేస్తున్నారు ప్రజలకు. ఇంకా రాను రాను కూడా పూర్తిగా ఏమే కానీ కూడా చేయడు. అవన్నీ కూడా మనకు మంచి అవకాశం. ఎందుకంటే ఇంత తొందరగా అవకాశం వస్తుందని చెప్పేసి కూడా మనం అనుకోలేదు. మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. గత అంటే సంవత్సరం అయిపోయింది, మన యొక్క ఈ సంవత్సరంలో ఈ మూడు నాలుగు నెలల్లో చాలా మార్పు వచ్చింది మన కార్యకర్తలు నాయకులలో. ఎందుకు మార్పు వచ్చిందంటే సారు మొత్తం అంతా కూడా అందరినీ పిలుచుకోవడము, మాట్లాడడము, అన్ని రకాలుగా చేయడము, కార్యకర్తలు నాయకులు కూడా అన్ని రకాల మీటింగులు పెట్టుకొని.
చూస్తూనే ఉన్నాము ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక మనకు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాడని. మనం చెప్పినది పథకాలంటూ ఏమీ లేదు. ముఖ్యంగా వాలంటీర్లు ఈ తీసేయము ఉండిస్తామని చెప్పినారు. కానీ వాళ్ళని తీసేసి మనం ఉండే ముసలోళ్ళకు చాలా ఇబ్బంది చేస్తున్నారు. కొంతమంది అయితే మా ముసలోళ్ళు మా ఇంటికాడికి వచ్చి అమ్మ సచివాలయం మేడో తెలియదు, మాకు కొన్ని రావాలి, పెన్షన్ అప్లై చేసుకోవాలి, మాకు తెలియదు అని అడుగుతున్నారు. అదే వాలంటీర్లు ఉంటే ఇంత ఇంత వాళ్ళకు ఇబ్బంది మోసం చేసిన ముసలోళ్ళకు చాలా బాధలు పెడుతున్నారు. స్టోర్ అనేది ఇంటికాడికి అది ఇస్తున్నారు బియ్యం అని సరుకులు. కానీ ఇప్పుడు స్టోర్ ఎత్తులాడుకుంటూ పోవాలి. ముసలోళ్ళు కానీ ఎవరు ఎవరైనా కానీ ఎత్తుకొచ్చుకునే దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అరవై ఏళ్ళు దాకా ఇంటికాడికి తెచ్చిస్తామన్నారు స్టోర్. కానీ ఇంటికాడికి తీసుకురాకుండా డీలర్లు ఇంటికాడికి వచ్చి తమ్ము వేయించుకుని పోయి అమ్మ మీరు వచ్చి కిలో నిలబడుకోకుండా తీసుకొచ్చుకోండి వచ్చి అంటున్నారు. ఏది వాళ్ళు ఎత్తుకొచ్చినది ఇదే నా ఎత్తుకొచ్చి ఇచ్చేది. కానీ ఇట్లాంటి మన మన ప్రభుత్వం వచ్చినాక ఇటువంటి ఇబ్బందులు లేకుండా పేదలు అందరికీ బాగుండాలి, అన్ని పథకాలు వచ్చి అన్ని బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మహిళను, ఈ ఎస్సీ మహిళను నా దగ్గర డబ్బు ఉందా, ఏమైనా హోదా ఉందా, ఏది చూడలేదు. ఒక్కటి నా క్యారెక్టరు, నా టాలెంట్ మాత్రమే చూసినారు. కాబట్టి ఈ పదవి నాకు ఇచ్చినందుకు మరొకసారి మా గౌరవనీయులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి సార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే కూటమి ప్రభుత్వంలో మనం చూసాం, ఒక టీడీపీ దళితుడిని కింద కూర్చోబెట్టారు. మీకు మా వైసీపీ కుటుంబానికి ఉన్న తేడా ఇదే. ఎక్కడ చూసినా మీది అరాచకాలే. ఇప్పుడు ఇంకా ఒక మన మేనిఫెస్టోలు ఇచ్చినారు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. గ్యారంటీ దేనికి? మోసానికి గ్యారంటీ, మోసానికి బాబు గ్యారంటీ. ఒక్క పథకం కూడా ఆయన అమలు చేయలేదు. చేసింది ఒక్క పథకం తల్లి వందనం, అవి కూడా ఆధార్ కార్డు ఇది ఉంది, అది ఉంది, రేషన్ కార్డు పేరు తప్పుందని వందలో అరవై శాతం కూడా చేయలేదు, నలభై శాతం చేసి అరవై శాతం అంతే. ఏమన్నా అంటే సచివాలయం చుట్టూ తిరగాల, ఆ మీ సేవ చుట్టూ తిరగండి అని మాకు తెలీదు, పైనుంచి పడాలా, కేంద్రం వేసాది మేము ఇంత వేస్తామని సచివాలయం దగ్గరికి పోతే చెప్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే సూపర్ సిక్స్ అన్ని అమలు చేసినాము, ఏమైనా మాట్లాడితే మీకు నాలుగ మందం అంటారు. మేము కూడా ఆడబిడ్డ నిధి అంటే నేను కూడా అర్హురాలనే, ఆడబిడ్డ నిధి ఏది రాదు. సంవత్సరం అయిపోయింది, ఒక్క పథకం కూడా నువ్వు అమలు చేయలేదు. మళ్ళీ ఏమన్నావు నువ్వు? మేము అన్ని పథకాలు అమలు చేసినాం, మేము కూడా ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు అని చెప్పినావు నువ్వు, మేము మేము కూడా అంబేద్కర్ దాడులు, నువ్వు అక్రమ కేసులు, మొత్తం ఇదంతా అరాచకం. ఒకటి యూట్యూబ్ లో ఒకటి చూపిస్తే ఇంకొకటి, ఒక సెల్లు, ఆ సెల్లు మీరు కొంత కొంతమంది మీడియా వాళ్ళు ఎంచుకుంటారు, ఎంచుకొని అక్కడ జరిగేది ఒకటైతే మీరు ఒకటి చూపిస్తారు. ఈ రోజు ఇంటింటికి వస్తామంటున్నారు, మీరు రండి, మేము సిద్ధంగా ఉన్నాం, మనమైతే ఏ విధంగా జరిగింది అదే విధంగా మీకు నెక్స్ట్ జరుగుతుంది. ఇంకా ఇంకొక వైపు చూస్తే ఆడబిడ్డలు అంటారు, ఏం చేస్తున్నావు? ఓ మినిస్టర్ అనిత, ఆమె ఒక ఆడబిడ్డే కదా, ఇంట్లో ఉండే అత్త కోడలు మానభంగం చేశారు. ఇటు చూస్తే జమ్మలమడుగు నియోజకవర్గంలో చేశారు చిన్న బిడ్డను. అట్లా చూస్తే రామగిరి సత్యసాయి జిల్లా అక్కడ ఒక అమ్మాయిని, మైనర్ బాలికను పదహారు మంది నీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం కార్యకర్తలు ఒక్కరు కాదు పదహారు మంది అరాచకం చేసినారు. దాని కేసు కూడా కట్టకుండా డబ్బు చూపిస్తారు. అధికారం మదమెక్కే, అధికారం మదంతో ఈ అరాచకాలు పాల్పడుతున్నారు. ఒక్కటే ఎక్కడ చూసినా ఆడబిడ్డలు అన్నా జగనన్న జగనన్న అని ఆర్తనాదాలు పెట్టుకుంటున్నారు. నువ్వు చేసే అరాచకాలు, నువ్వు ఒక్క ఇచ్చిన మేనిఫెస్టోలో నూట నలభై మూడు హామీలు ఇచ్చినావు, నువ్వు ఒక్కటి కూడా నెరవేర్చవు, అది తెలుసు. నీ జాతకమే అబద్ధాల జాతకం. ఎక్కడ చూసినా వైసీపీ కార్యకర్తలపై దాడులు. ఏమంటే ఏమంటా ఒక్క వైసీపీ కూడా నువ్వు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నువ్వు చేయొద్దన్నావు. అదే మా జగనన్న పార్టీని చూడొద్దు, అధికారం చూడొద్దు, ఎవరిని చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలి అని చెప్పినాడు. రెండు సంవత్సరాలు కరోనాతో అతలాకుతలమైన దేశం, ఎక్కడ చూసినా మారణ హోమాలు. అలాంటి సమయంలో కూడా ఒక్కటి కూడా ఆపకుండా ఇచ్చిన హామీలు ఇచ్చినట్టు నెరవేర్చినాడు. సంవత్సరం అయింది, నీకు ఎలాంటి ఆటంకాలు లేవు, ఆంధ్రప్రదేశ్ శాంతియుతంగానే ఉంది. అయినా కూడా నువ్వు ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు? నువ్వు విలాసాలు పోలవరం ప్రాజెక్టు కట్టడానికి డబ్బులు వాడినారని ఏమో అనుకోవచ్చు, చూడడానికి మాత్రమే వేల కోట్లు ఖర్చు చేస్తావు, అది ఎక్కిస్తావు. ఇదే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. మీరు చేసేది మోసాలు. మీ మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీలు ఇచ్చినట్టు నెరవేర్చినామంటున్నారు కదా. యాభై ఏళ్ళ పింఛన్ చెప్పినావు, ఇయ్యలే, ఏమి ఇయ్యలే. మీరు ఏమి చేయకుండా ఈ రోజు ఇంటింటికి ఎలా వస్తారు? మేము మా వైసీపీ కార్యకర్తలు ప్రజల ఆదరణ అలాగే ఉంది, ప్రజల స్పందన అలాగే ఉంది, ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే నువ్వు మోసంతో గెలిచినావు కాబట్టి. మోసంతో గెలిచిన గెలుపు కొద్ది రోజులే. నెక్స్ట్ వచ్చేది Y C P. One seventy five one seventy five కొడతాం, నీ భరతం పడతాం. ఒక్కొక్క కార్యకర్తను ఎలాగైతే హింసించావో మా సారు జగనన్న, మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మీరందరూ గుర్తు పెట్టుకోండి, ఎవరిని కూడా వదలొద్దు, టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తామని చెప్పినాడు. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు ఒక వెన్నుపోటు దినంగానే ఏదైనా ఇక్కడ నుంచి మొదలు పెడితే మా సారు గడప గడప నెంబర్ వన్, ఏదైనా మా సారు నెంబర్ వన్. కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెడితే అంత విజయమే మా సారు నిజాయితీకి. ఆయన నాకు ఈ రోజు ఈ పదవి ఇచ్చినందుకు మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై రాజములు.